అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి కొణతాల రామకృష్ణ పోటీ చేయొచ్చని ఊహాగానాలు వస్తున్నాయి. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ అయిన కొణతాల రామకృష్ణ జనసేన పార్టీలో చేరవచ్చని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ సమక్షంలో ఈ నెలలో జనసేన తీర్థం పుచ్చుకొని అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కొణతాల రామకృష్ణ పోటీ చేయవచ్చని తెలుస్తుంది. ఉత్తరాంధ్రలో మంచి సామాజిక నేపథ్యం ఉన్న కొణతాల రామకృష్ణ మంచి సీనియర్ నాయకుడు, నిజాయితీపరుడు. ఏదైనా సరే అక్కడ ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్న సీనియర్ నాయకుడిగా గుర్తింపు ఉంది. నిజాయితీపరుడుగా గుర్తింపు ఉన్న మాజీ మంత్రిగా ఎంతో పేరు ప్రఖ్యాతులున్న కొణతాల రామకృష్ణ జనసేనలో చేరితే జనసేనకి బలం చేకూరుతుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఈ జనవరిలోనే జనసేన పార్టీలో కొణతాల రామకృష్ణ చేరవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఏందో. వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ ప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.